హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ నేను స్టార్టింగ్లోనే ముగ్గులు అవి చూపిస్తున్నాను కదా. ఇది వచ్చేసి నైట్ అండి. ఇక్కడ అరౌండ్ టైం వచ్చేసి ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుంటుంది అనమాట. మనకి ఆపోజిట్ హౌస్ ఉంది కదా, నేను చాలాసార్లు మీరు మీతో వీడియోలో షేర్ చేస్తున్నాను. వాళ్ళది ఫంక్షన్ అన్నమాట. సో అందుకని ముందు రోజే నైట్ అంతా ఇలా మొత్తం అంతా అలికేసి, అంటే ఆ ముగ్గు రెండింటికి సెంటర్లో ఉండేటట్లు వేశారనమాట. బట్ అది అటు కాకుండా ఇటు కాకుండా ఒకలాగుంది. ఇంక అందుకని ఎప్పుడు మనం రొటీన్గా వేస్తాం కదా తామర పువ్వు ముగ్గు, మనకు వచ్చేది అదొక్కటే బాగా. నేను ఇంకా ఆ ముగ్గు ఉంటే ఉండేసి మళ్ళీ మన ఇంటి ముందర ఒక చిన్న ముగ్గు అది వేసి కలర్స్ అది వేశాను. మొత్తం అంతా క్లీన్ చేయించేస్తారనమాట వాళ్ళు, అందుకే బాగా నీట్గా ఉంది. ఫంక్షన్ ఏమంటే అంటే వాళ్ళది ఇది అబ్బాయి వాళ్ళదండి పెళ్ళి, పెళ్ళికి సంబంధించింది. ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చి భోంచేస్తారంట. అంటే పెళ్లి కూతురు రాదు, మామూలుగా వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా. నేనైతే ఎప్పుడే మా మా వైపు అయితే అలా ఏమి ఉండదండి. ఎంగేజ్మెంట్ దాని తర్వాత డైరెక్ట్ పెళ్ళి ఉంటుంది. మళ్ళీ మధ్యలో ఎంగేజ్మెంట్కి పెళ్ళికి మధ్యలో ఇలా వాళ్ళు వచ్చి వీళ్ళ ఇంట్లో భోంచేయాలనేది నేను ఎక్కడ వినలేదు ఎప్పుడు. బట్ ఇక్కడైతే వాళ్ళకి అలాంటి సాంగ్యం ఉందంట. సో అందుకని పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రేపు అందరూ భోజనానికి కోసం దాదాపు ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు అలా వస్తారంట. కొద్దిగా బాగా గ్రాండ్గానే చేస్తున్నారు. ఇంకా అందుకని మొత్తం అంతా ఇలా అంతా అలికేసి అంతా బాగా చేస్తారన్నమాట. ఇంకా మార్నింగే వాళ్ళది ఫంక్షన్ కాబట్టి నైటే మొత్తం అంతా అంతా మా అంత ఏమంటారు అక్కడంతా మొత్తం అంతా సెట్ చేసేసి అలా అంతా అంతా అలికేసి అంతా క్లీన్ చేసి ముగ్గులు అది వేసేసారనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నేను మార్నింగ్ నిద్ర లేయంగానే మిద్ది మీదంతా మనకి కొన్ని మొక్కలు ఉన్నాయి కదండి, రోజా పూల మొక్కలు, కొద్దిగా మనకి పూజకంతా తులసి మిద్ది మీదే ఉంటుంది, అవి కొన్ని ఉన్నాయన్నమాట, మెంతి కూరాకు అవంతా. ఇంక అందుకని అవంతా ఏమంటారు కొద్దిగా వాటర్ అది పెట్టి కొద్దిగా మెంతి కూర కూడా అలానే తీసుకొద్దాము, కొద్దిగా క్యారీ చేయాలనేసి ఇంక వెళ్ళానన్నమాట. వెళ్ళేసరికి ఇంక ఇలా మడక అంటారు కదా, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మడకతో దున్నుతున్నారు పొలం వచ్చేసి. మామూలుగా ట్రాక్టర్తో దున్నుతారు కదా, నేను ఇలా మడకతో ఇలా ఆవుల్ని ఎద్దుల్ని కట్టి, సారీ ఆవుల్ని కాదు ఎద్దుల్ని కట్టి పొలం దున్నడం చూసి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది అసలు. మామూలుగా ఇక్కడ కూడా వీళ్ళు ఎప్పుడు ట్రాక్టర్తోనే చేయిస్తారు, బట్ ఈ రోజేమో ఇలా మడక కట్టి చేస్తున్నారన్నమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు మేము చెప్పాను కదండి, మా మా నాన్నమ్మ వాళ్ళు అందరూ మొత్తం అంతా వ్యవసాయం చేసేవాళ్ళు, పల్లెలో ఉండేవాళ్ళం మేము. మార్నింగ్ నిద్ర లేగానే అందరూ రైతులు మొత్తం మడకలు పెట్టుకొని వెళ్ళిపోయారనమాట. అంటే ఇంకా మనకి మార్నింగ్ సిక్స్ అలా అవుతుంటుందంటే టైము, వెళ్ళిపోయేవారు. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడుకో వచ్చేవాళ్ళు, మళ్ళీ అవే మడకలు అలా ఏమంటారు భుజం మీద పెట్టుకొని. నాకు అదే గుర్తొచ్చింది, అసలు భలే అనిపించింది నిజంగా. ఎన్ని ఇయర్స్ అయిపోయిందో నేను చూసి. ఇప్పుడు అందరూ నాకు తెలిసి మొత్తం ట్రాక్టరు అవి ఇవి వచ్చేసాయి కదండి, మనము వ్యవసాయం చేయడానికి కూడా ఏంటంటో వచ్చేసాయి కదా, వాటితో చేస్తారు. బాగా అనిపించి ఇక్కడ నేను మీతో అలా వీడియో తీసానన్నమాట. ఇంకా అదే ఇంకా బాబుకి లంచ్ చేయాలి కదా, కొద్దిగా మెంతికూర కొన్నింది మిద్ది పైన, అంటే మనం ఒక టబ్బుకు వేసామనుకోండి ఒకేసారి అంతా కోసేయకుండా అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా కోసుకుంటే సరిపోతుంది. ఇంకా బాబుకి రైస్ వద్దన్నాడు వాడు, అందుకని కొద్దిగా చపాతీ చేసి మెంతికూరకు పప్పు చేసి ఇక్కడైతే పప్పు పెట్టేశాను. తర్వాత ఇంక ఇంట్లో మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సర్దేసి క్లీన్ చేసాను. ఇక్కడ పప్పు అయితే అయిపోయింది. ఇంకా నేను అప్పుడు పాలు వచ్చాయన్నమాట. ఇంకా కాఫీ తాదామని కొద్దిగా పాలు అటువైపు పెట్టాను అనమాట. మాకు ఇక్కడ పాలు బాగా దొరుకుతాయండి, ప్యాకెట్ పాలు కాదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చుట్టూ ఆవులు ఉన్నాయి కదా, సో పాలు బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా వాడికి లంచ్కి వచ్చేసి చపాతీ, మెంతికూర పప్పు, ఇంకా టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేశానన్నమాట. ఇంకా మా మేడ అందరూ వస్తారు కదా, సరిపోతుంది మాకు కొద్దిగా ఉప్మా చేసి పప్పు కూడా కొద్దిగా తక్కువే చేశాను లేండి, అంటే మెంతికూరకు మరీ ఎక్కువ లేకుండా ఉండింది. నేను ఉప్మా చేశానా, మళ్ళీ ఎదురింట్లో ఫంక్షన్ అని చెప్పాను కదా, అవ్వ ఉంటుంది కదా, నేను చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను. అవ్వ ఇంత ఉప్మా తీసుకొచ్చేసింది, నేను చేశానని చెప్తే కూడా, అంటే నేను అవ్వ అనలేను, మీకు చెప్పడం అవ్వ అని చెప్తున్నాను, అమ్మ అని చెప్తా, అమ్మ అని పిలుస్తాను. వద్దమ్మా నేను చేశాను ఉప్మా అంటే కూడా లేదు లేదు ఇది టేస్ట్ చేయి బాగుంది, బాగా నెయ్యి అంతా వేస్ట్ చేశారని చెప్పింది. అసలు బాక్స్ ఓపెన్ చేయగానే మొత్తం గీవా గీ స్మెల్ అన్నమాట. ఎంత గీ వేశారో ఏమంటారు, టమోటా, క్యారెట్, పల్లీలు, తర్వాత ముంత మామిడి పప్పు మొత్తం అంతా భలే చేశారన్నమాట. ఇంకా అప్పటికే మా బాబు తినేసాడు, ఇంక నాకు వద్దమ్మా అన్నాడు. ఇంక సరే అనేసి ఇంకా నేను అలా అది పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ మా మేడ్ కూడా వచ్చేసి మొత్తం ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి గిన్నెలంతా కడిగేసి తను కూడా ఆ బ్రేక్ఫాస్ట్ అది తినేసి కాఫీ తాగేసి వెళ్ళిపోయిందన్నమాట. ఇంట్లో మొత్తం పని అయిపోయింది. నేను కూడా బాబుకి చపాతీ అది ఇచ్చేసి తనకి లంచ్ ఇచ్చేసాను. వాడు కాలేజీకి అయితే స్టార్ట్ అయిపోయాడు. ఇంకా మొక్కలు బయట మందారం పూలు ఉంటాయి కదండి, అవన్నీ కోసుకొచ్చి పెట్టాను. ఇంక ఇక్కడ నేను ఈరోజు ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేయాలి. నేను వీక్లీ వన్స్ మాత్రమే క్లీన్ చేస్తాను, థర్స్డే కానీ లేదంటే మండే కానీ. ఈరోజు క్లీన్ చేద్దామనేసి ఇంకా మొత్తం తను మేడ్ కూడా తను వర్క్ చేసుకుని బయటకు వెళ్ళి అదే తను ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ మొత్తం నేను మీ కలెక్ట్ చేసిన మీగడంతా తీసి బయట పెట్టానండి. ఇది మనం మామూలుగా డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, మనకి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా, అంటే ఇది పాల మీగడ అన్నమాట, ఇందులో కనుక కొద్దిగా పెరిగేసామంటే మళ్ళీ మనం నెక్స్ట్ డేకి మనం నెయ్యి చేసుకోవచ్చు. అందుకని మార్నింగే తీసి బయట పెట్టేశాను. ఇల్లు మొత్తం నీట్గా ఉందన్నమాట. మొత్తం తను ఇల్లంతా కూడా తుడిచేసింది. వీక్లీ ట్వైస్ తుడుస్తుంది తను, మండే థర్స్డే. మళ్ళీ మిగతా మిగిలిన రోజుల్లో ఒకవేళ కొంచెం మెస్సీగా కానీ ఉంటే నేను హాలు కిచెన్ వరకు నేను తుడుచుకుంటాను అన్నమాట. ఇల్లంతా కూడా బాగా శుభ్రంగా ఉంది, పనంతా అయిపోయింది. ఇంకా ఏమంటారు, నేను ఇంకా స్నానం చేసేసి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేయాలి. దేవుడి దగ్గర క్లీన్ చేయాలనుకున్నప్పుడు నేనైతే హెడ్ బాత్ చేస్తానండి. హెడ్ బాత్ చేసి మొత్తం అంటే వీక్లీ వన్సే మొత్తం ఆ స్వామివారి విగ్రహాలు ఏమంటారు అవన్నీ ఉంటాయి కదా, అవంతా వారానికి ఒక్కసారి క్లీన్ చేస్తాను. మరి ఏమంటారు కొంతమంది డైలీ కడిగే వాళ్ళు కూడా ఉంటారు, అంటే డైలీ పెట్టే దీపాలు డైలీ కడిగేది వాళ్ళు కూడా ఉంటారు. బట్ నేనైతే డైలీ అయితే కడగనండి, వీక్లీ వన్స్ అలా క్లీన్ చేస్తాను అన్నమాట. ఇంకా మొన్ననే మనకి వినాయక చవితి అవంతా ఉండినా కదా, ఇల్లు మొత్తం అప్పుడే క్లీన్ చేశాను. ఈ బెడ్షీట్ కూడా నేను మీతో షేర్ చేశానండి. అమ్మ జబల్పూర్కి వెళ్ళింది కదా, అక్కడ తీసుకొచ్చింది అని చెప్పాను కదా, నేను వీడియోలో కూడా మీతో షేర్ చేశాను. ఆ పండక్కి ఇది వేసాను అనమాట. వినాయక చవితికి మామూలుగా వేసే తీసి ఇది వేసాను అనమాట. Three hundred three fifty rupees ఎంత చెప్పింది అమ్మ, నాకు గుర్తులేదు కానీ, బట్ క్వాలిటీ చాలా బాగుంది, బాగా పెద్దగా ఉందన్నమాట, విత్ పిల్లో కవర్స్.
ఇంకా ఏమంటారు, బెడ్రూమ్స్లో రెండు బెడ్రూమ్స్లో కూడా టూ విండోస్ ఉంటాయండి. ఎటువైపు చూసినా కూడా ఇలా మొత్తం వరి పైరు, అంగ అటువైపుకి వెళ్తే ఏమంటారు వంకాయ చెట్లు, అలా మొత్తం గ్రీనరీనే ఉంటుంది మా ఇంట్లో. నాకైతే ఎప్పుడు రూమ్లోకి వెళ్ళినా జస్ట్ ఊరికి అలా అన్నా ఒకసారన్నా చూస్తానన్నమాట, భలే బాగా అనిపిస్తుంది అనేసి. ఇంక ఇక్కడ అదే మొత్తం బయట అంతా హడావిడి హడావిడిగా ఉంది. ఫంక్షన్ అంటే మామూలే కదండి. అంటే నేను ఎప్పుడు మా వైపు అయితే ఎప్పుడు వినలేదు. మామూలుగా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, తర్వాత పెళ్ళి అంతే. కాకపోతే ఇక్కడ మాత్రం ఎంగేజ్మెంట్ అంటే ఎంగేజ్మెంట్ అయిపోయిందిలేండి. ఎంగేజ్మెంట్కి కూడా నేను వెళ్ళున్నాను. అప్పుడు వీళ్ళందరూ అక్కడ భోంచేసి ఉంటారు కదా పెళ్లి కొడుకు వాళ్ళు. మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళు వచ్చి, అంటే పెళ్లి కూతురు రాదు, వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చి ఇక్కడ భోంచేయాలంట. అది ఇక్కడ సాంగ్యం అంట. నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను వినడము. ఇంకా మొత్తం వాళ్ళు కూడా అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నారు. ఫంక్షన్స్ అంటే మనకి ఇది మనకి ఆపోజిటే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే కూడా మన ఇంట్లో హడావిడి ఉన్నట్టుంది నాకు. ఇంకా అసలు నిన్నటి నుంచి ఆమె అవ్వ చెప్తానే ఉందన్నమాట, నువ్వు టిఫిన్ చేయొద్దు, లంచ్ చేసేయద్దు, నువ్వు అంటావు మళ్ళీ చేసేస్తావు, ఇక్కడే తిందువు, మార్నింగే వచ్చేసేయి అని చెప్తానే ఉందన్నమాట. భలే చాలా అభిమానంగా ఉంటుంది అమ్మ నాతో, అదే అవ్వ నాతో చాలా అభిమానంగా ఉంటుందన్నమాట. లాస్ట్ మన నేను మొన్న భవ్యాని బెంగళూరులో ట్రైన్ ఎక్కించేదానికి వెళ్ళాను. అదే నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను కదా. అంటే ఆ రోజు మా వారు రాలేదు, అంటే ఒక రోజే కదా వెళ్ళి వచ్చేద్దామని మధ్యాహ్నం వెళ్ళాను. మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నానికంతా వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు ఇంకా మా వారి ఇంటికి రాగానే ఒక ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయిందంట. కాసుకొని ఉండిందంట. ఇంక మా వారి ఇంటికి రాగానే ఒకసారి ఫోన్ చేసి, అప్ప నేను లావణ్యతో మాట్లాడాలి, వెళ్ళిందో లేదో అనిందంట. మా ఆయన అయితే ఏం నవ్వుతా చెప్పారు అసలు. పాపం ఫోన్ చేసింది, వెళ్ళావా ఇంటికి వెళ్ళావమ్మా, అదే అప్పటి నుంచి చూస్తాను పాపం వెళ్ళినావో లేదో అనేసి. అంత కేరింగ్గా ఉంటుంది ప్రతిదీ. అసలు చాలా తక్కువ టైం, మేము వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మేము వచ్చిన సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళు వచ్చారనమాట. బట్ ఎంత ఇష్టంగా ఉంటుందో పాపం ఆ అవ్వ నాతో డైలీ వన్ అవర్ అయినా నాతో మన ఇంటికి వచ్చి కూర్చొని మాట్లాడాల్సిందే అన్నమాట. వాళ్ళ ఇంట్లో అదే వాళ్ళ అబ్బాయిలు వాళ్ళందరూ కూడా అదే అంటారు, మీరు భలే అలవాటు అయిపోయారక్క మా అమ్మకు, భలే కలవరిస్తూ ఉంటుంది మిమ్మల్ని ఊరు వెళ్తే కూడా అని. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. నేను కూడా అలానే ఉంటాను. ఇంకా మన ఈ మధ్యాహ్నం మనం వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా మార్నింగ్ చేసిన ఏమంటారు మెంతికూర పప్పు ఉంది, కొద్దిగా ఉప్మా కూడా ఉంది కదా. ఇంకా నేనైతే వంట అయితే ఏం చేయలేదండి, ఓన్లీ బాబుకి చపాతీ చేయించాను. మధ్యాహ్నం అయితే నేను అక్కడికి వెళ్తాను. మా వారికి వచ్చేసి ఇంకా ఆ రోజు రానన్నారు, తనకి పని ఉంది అందుకని తను రానన్నారు లంచ్కి కూడా. ఇంకా మొత్తం దేవుడి రూమ్లో ఇవి ఉంటాయి కదా దేవుడి సామాన్లు అవంతా తీసేసి మొత్తం దేవుడి రూమ్ అంతా కూడా ఒకసారి తుడిచేసాను. దేవుడి రూమ్ అయితే చిన్నదే కాబట్టి మనం డైలీ కూడా కొద్దిగా వాటర్ అది చల్లి తుడుచుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మొత్తం సామాన్లన్నీ ఈ దేవుడి సామాన్లు కడగడము, దేవుడి రూమ్లన్నీ క్లీన్ చేయడం కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి. మనం నీట్గా చేసుకుంటేనే మళ్ళీ ఒక నెక్స్ట్ మళ్ళీ మనం ఒక వీక్లీ వన్సే క్లీన్ చేస్తాం కాబట్టి బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ మామూలుగా రాగి, ఇత్తడి అవి క్లీన్ చేయడానికి పీతాంబరి పౌడర్ ఉంటుంది అది వాడతాను. వెండి వాటికి మాత్రం రూపేర్ లిక్విడ్ నేను ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేశాను కదండి, అది యూస్ చేస్తానన్నమాట. బట్ ఆ రూపేర్ లిక్విడ్ మాత్రం భలే ఒకలాంటి స్మెల్ ఉంటుంది, కొద్దిగా ఘాటుగానే ఉంటుందండి, కొద్దిగా చేతులంతా కూడా మనకు మండినట్లు ఉంటాయన్నమాట. కాకపోతే మనకి క్లీన్ చేయడానికి చాలా ఈజీ అనిపిస్తుంది. ఇక్కడ పని అంతా అయిపోయింది, ఇంకా వంట చేసే పని కూడా లేదు కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ ఇంకా దేవుని దగ్గర అంతా క్లీన్ చేస్తామని అంతా మొత్తం అన్ని క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇంక అన్నీ అనుకుంటే టైం అయిపోతుంది దీపం పెట్టడానికి అనేసి మట్టి దీపం నేను డైలీ వెలిగిస్తాను కదండి, మట్టి దీపము తర్వాత స్వామివారికి ఏమంటారు కొన్ని అవి మాత్రం దీపం, మట్టి దీపం ఒకటిను, మళ్ళీ తర్వాత వాటర్ది పెడతాం కదండి పంచపాత్ర అది, అవి మాత్రం కడుక్కొని ఇలా పువ్వులు ఉన్నాయి కదా మార్నింగ్ మనం కోసాం కదా, ఆ పువ్వులన్నీ పెట్టేసి ఇలా దీపం అయితే వెలిగించేసాను. మళ్ళీ తర్వాత ఇంకా మిగతా విగ్రహాలు అవన్నీ కడిగి చేయాలంటే లేట్ అయిపోతుంది అనేసి మార్నింగ్ వచ్చేసి బాబు వెళ్ళిన తర్వాత ఈ పని అయితే చేసేసాను. అంటే నేను ఇందాక చెప్పాను కదండి, ఎవ్రీ థర్స్డే కానీ లేదంటే ఒకవేళ థర్స్డే ఒకవేళ వాష్ చేయకపోతే మండే క్లీన్ చేస్తాను దేవుడి దగ్గర అంతే, వీక్లీ వన్సే చేస్తాను, మరి రెగ్యులర్గా అయితే చేయనండి. పూలు కూడా ఇంకా మనకు కొద్దిగా తక్కువ నేను బయట చెట్లో మందారం పూలు అవన్నీ కోసేసి ఇలా పెట్టేసి ఫస్ట్ అయితే పూజ చేసేసాను. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక మిగిలిన దేవుడి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదండి, దీపాలు అవంతా అవంతా కూడా కడిగేసి ఇంకా మళ్ళీ నేను రెడీ అయ్యి ఇంక ఎదురుగానే కదా మనకి, మరి ఏమో చాలా లాంగ్ వెళ్ళాల్సిన పని లేదు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళే లోపల ఇవి పనులన్నీ కంప్లీట్ చేస్తే బాగుంటుందని ఇంక అప్పటికే రెండు మూడు సార్లు వచ్చి చెప్పిందన్నమాట అవ్వ, వంట ఎక్కడ వంట చేసేవు వంట చేసేవు వంట చేసేవని. కానీ నేను మార్నింగ్ ఇంక బాబుకి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, అందుకని మెంతికూర పప్పు చేశాను. అయినా కూడా నేను వస్తా వస్తానని చెప్తే కూడా తనకి ఎందుకు రాననుకుంటుందేమో మరి, ఎన్నిసార్లు వస్తుందో పాపం, నేను తప్పకుండా వస్తానంటే కూడా వస్తూనే ఉంటుంది పాపము. చాలా నాకు భలే హ్యాపీ అనిపిస్తుందండి, ఎంత అభిమానంగా ఉంటుంది కదా అనేసి. ఇంకా మొత్తం అన్నీ మిగతా విగ్రహాలంతా కూడా ఇలా కడిగేసి మొత్తం అంతా పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి మొత్తం అన్నీ ఇంకా సెట్ చేశాను. ఇంకా ఎలానో మట్టి దీపం వెలిగించేసాను కదా, ఇంకా ఒకటేసారి సాయంత్రం వెలిగిద్దామనేసి మళ్ళీ కామాక్షమ్మ దీపం ఉంటుంది అదైతే ఏం వెలిగించలేదు. ఇవి వచ్చేసి డైలీ వాడేటివి కాదులేండి, ఇంకెప్పుడైనా ఫ్రైడేస్ సాటర్డేస్ అలా అలా పెట్టేటివి అన్నమాట. అందుకని అవన్నీ ఇలా తుడిచి కింద పెట్టేశాను. మనం డైలీ పూజలో వాడుకునేట్టు మాత్రం ఇలా పైన పెట్టేశాను. కొద్దిగా బెల్లం నైవేద్యం పెట్టి దీపం అయితే పెట్టేశాను. మామూలుగా నైవేద్యానికి కూడా నేను ఇత్తడిది బౌల్ ఉంటుందండి, అది ఇంకా కడగాలనేసి ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. మామూలుగా అయితే ప్లాస్టిక్ దాంట్లో అయితే ఏం పెట్టను. ఇక్కడ పూజ అంతా అయిపోయింది, ఇంట్లో పనులన్నీ అయిపోయి నేను కూడా ఫస్ట్ శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే శారీ అనేసి ఇలా డ్రెస్ వేసుకునేసినాను, సింపుల్గా ఉంటుందనేసి. ఇది వచ్చేసి మా పాప ఆన్లైన్లో బుక్ చేసిందండి అమెజాన్లో. డ్రెస్ అయితే ఎంత బాగుంటుందో అసలు, క్లాత్ వచ్చేసి సూపర్గా ఉంటుందన్నమాట. కాస్ట్ అయితే నాకు గుర్తులేదండి, దాదాపు ఒక సిక్స్ మంత్స్ పైన అయిపోయింది తీసుకొని, బట్ చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. ఇలా ఈ డ్రెస్ వేసుకుని సింపుల్గా రెడీ అయిపోయింది. చిన్నది నాది బ్లాక్ బీడ్స్ది గోల్డ్ది చైన్ అది వేసుకొని చిన్న కమ్మలో ఉంటే ఇంకా అలానే వెళ్ళిపోయింది. ఇంటికి ఎదురుగానే కదా శారీ వద్దులేనేసి ఇంకా అలా ఆ డ్రెస్లోనే వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఇంకా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా వెళ్ళేసి వచ్చేసాను ఫంక్షన్కి. భోంచేసుకొని అంటే ఆ వాళ్ళతో అందరం కూర్చొని భోంచేసామన్నమాట. భోంచేసి ఇంకా కొద్దిగా ఏదైనా షూట్ చేద్దామని అలా పెట్టేసరికి ఇంకా మళ్ళీ చూడండి మా వారు రాలేదు, చెప్పాను కదా తనకు ఆ రోజు వర్క్ ఉందనేసి లంచ్కి రానన్నారు. ఇంకా బాబు మార్నింగ్ వెళ్ళిపోయాడు కదా, ఇంకా వాళ్ళిద్దరూ రాలేదనేసి మళ్ళీ వెంటనే అన్నీ పంపించేసింది అన్నమాట అవ్వ. మళ్ళీ నేను ఈవినింగ్ తీసుకుంటానులే అని చెప్తే కూడా వినలేదన్నమాట. మొత్తం అన్నీ ఇంకా అప్పటికప్పుడు ఘీ రైసు, వైట్ రైసు, అది క్యారెట్ది ఫ్రై లాగా చేస్తారు కదా అది, పాపడ్స్, పప్పు రసము, గుత్తొంకాయ కూర, పాయసము, సాంబారు, ఇంకా ఏమేమో పంపించింది. పాయసం కూడా సగ్గుబియ్యం పాయసం అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. మా బాబుకు మా వారికంట ఇంక ఫస్ట్ అన్ని పిల్లలతో అన్నీ పంపించింది అన్నమాట. దాదాపు నేను ఇక్కడ ట్వంటీ ఇయర్స్గా ఉన్నా కూడా కుప్పంలో నాకు పెద్దగా ఫ్రెండ్స్ లేరండి. ఒకే ఒక ఫ్రెండ్ ఉంది, సుజాత అని. తను నా బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. డిఎడ్ చేసేటప్పుడు పరిచయం అయింది. ఇంక అప్పటి నుంచి తను ఒక్కటే. మళ్ళీ నాకు అసలు ఫ్రెండ్ సర్కిలే లేదు. అలాంటి ఎవరితో మాట్లాడినాను కాదు కానీ అంత క్లోజ్గా ఏం అంత ఫ్రెండ్ సర్కిల్ ఏం లేదు నాకు. బట్ అవ్వతో మాత్రం భలే ఏమంటారు భలే దోస్తులు అయిపోయినాం అన్నమాట మేమిద్దరము. నేను వెళ్ళేంత వరకు ఉండి నాతో బట్టే కూర్చొని భోంచేసింది అన్నమాట అవ్వ కూడా. ఇంకా భోంచేసి నేను ఐస్ క్రీమ్ తినలేదు, వచ్చేసాను. అందుకని మళ్ళీ ఐస్ క్రీమ్స్ కూడా పంపించింది నాకు, మా వారికి, ఆ వంశీకి, ముగ్గురికి. ఇంకా వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్స్ వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి నా ఐస్ క్రీమ్ వచ్చి నీకు నేను తింటున్నాను అనమాట. వాళ్ళు పంపించారు, వాళ్ళు ఏదో ఇచ్చారు కాబట్టి మంచి వాళ్ళని కాదు కానీ నిజంగానే బంధుత్వమే ఉండాల ఉండాల్సిన అవసరం లేదండి. మనం ఒకరు ఇష్టపడాలన్నా, మనం మనం ఇంకొకరిని అభిమానించాలన్నా బ్లడ్ రిలేషన్ లేదంటే వాళ్ళతో రిలేషను లేదంటే బంధుత్వము ఏం ఉండాల్సిన అవసరం లేదు. అలా ఆ రోజు మొత్తం సందడి సందడిగా హ్యాపీగా భలే గడిచిపోయిందన్నమాట. అంతా మొత్తం మేము భోంచేసి ఇంటి ఇంటికంతా వచ్చేసరికి అంతా వాళ్ళది కూడా అంత ఫంక్షన్ అంతా అయ్యేసరికి ఈవినింగ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. మొత్తం ఆ డే అంతా సందడిగా ఉందన్నమాట. సో అలా అనగనగా ఒకరోజు మా అలా జరిగిందన్నమాట. ఈ వీడియో బాగుంటుందనేసి ఇక్కడ మీతో షేర్ చేస్తున్నానండి. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.